Yes, breaking news చూస్తున్నాం. తెలంగాణ పంచాయతీ ఎన్నికల మూడు దశల ఎన్నికల కౌంటింగ్ ముగిసింది. ఈ ఫలితాల్లో కాంగ్రెస్ హవా కొనసాగింది. కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులు అత్యధిక స్థానాలను కైవసం చేసుకున్నారు. చాలా చోట్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొంది. ఇక మొత్తానికి మూడు వేల ఏడు వందల యాభై రెండు సర్పంచ్, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పది వార్డు స్థానాలకు ఇవాళ ఎన్నికలు జరిగాయి. ఈ తుది విడతతో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మొత్తం మూడు విడతలతో కలిపి అత్యధిక సర్పంచ్ స్థానాలను కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుచుకున్నారు. ఇక రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఉండగా మూడో స్థానంలో బీజేపీ ఉంది. తెలంగాణ పంచాయతీ ఎన్నికలు మూడో దశ కూడా పూర్తవడం జరిగింది. ఫలితాల్లో కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులు అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటున్నారు. అయితే చాలా చోట్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొందని చెప్పుకోవాలి. మొత్తం మీద మూడు వేల ఏడు వందల యాభై రెండు సర్పంచ్, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పది వార్డు స్థానాలకు ఇవాళ ఎన్నికలు జరగడం జరిగింది. ఈ తుది విడతతో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మూడు విడతలతో కలిపి అత్యధిక స్థానాల్లో మాత్రం కాంగ్రెస్, రెండో స్థానంలో బీఆర్ఎస్ ఉన్నటువంటి పరిస్థితి. ఇక బీజేపీ మాత్రం మూడో స్థానానికి పరిమితమైనటువంటి పరిస్థితి కనబడింది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి, జిల్లాలో మొత్తం ఈ రోజు మూడో విడతలో ఎన్ని పంచాయతీలకు సంబంధించి ఎన్నికలు జరగడం జరిగింది? ఓవరాల్ గా మాత్రం మూడు విడతలు కలిపి ఏ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఎన్ని స్థానాలను కైవసం చేసుకున్నారు? పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
యశ్రాజ్, మూడో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజుతో ఎన్నికలు ప్రక్రియ అయితే ముగిసిందని చెప్పుకోవాలి. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి మూడు వందల మూడు పంచాయతీ స్థానాలకు దాదాపు తొమ్మిది వందల యాభై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అలాగే రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు వార్డు స్థానాలకు ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క మంది అయితే బరిలో ఉన్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఇటు ఖమ్మం జిల్లాలో నూట అరవై ఎనిమిది స్థానాలు, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూట నలభై ఐదు స్థానాలకు ఈ రోజు ఎన్నికలు జరిగాయి. అయితే మొదటి విడత, రెండో విడత ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఫలితాలు అయితే వచ్చాయో అదే విధమైన ఫలితాలు కూడా ఈ మూడో విడత ఎన్నికల్లో కూడా అదే విధమైన ఫలితాలు కూడా వచ్చినటువంటి పరిస్థితిని మనం చూసుకోవచ్చు. సో మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ స్థానాల్లో విజయం కైవసం చేసుకుంది. ఇప్పటి వరకు కూడా రెండు విడతల్లో సంబంధించి నాలుగు వందల పదకొండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా ఇప్పటి వరకు నూట నలభై ఆరు స్థానాల్లో అయితే బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. ఇక సిపిఐ, సిపిఎం కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, మిగతా పార్టీలు కూడా దాదాపు ఆ డబుల్ డిజిట్ మార్కును అయితే విజయాన్ని సాధించని చెప్పాలి. సో ఈ రోజు జరిగిన ఎన్నికల్లో ఇటు ఖమ్మం జిల్లాలో ఏడు మండలాలు, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏడు మండలాలు ఉన్నాయి. ఇటు ఖమ్మం జిల్లాలో ఆ ఏన్కూర్, సింగరేణి ఈ రెండు వచ్చేసి వైరా అసెంబ్లీ సెగ్మెంట్ లో ఉంటుంది. అలాగే పాలేరు సత్తుపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో తల్లాడ, కల్లూరు, పెనుబల్లి, వేంసూరు, సత్తుపల్లి ఇవన్నీ కూడా విఎం మంజర్ ఇవన్నీ కూడా ఆ సత్తుపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో వస్తుంది. సత్తుపల్లి అసెంబ్లీ అసెంబ్లీ సెగ్మెంట్ కి సంబంధించి ముఖ్య నేతలంతా కూడా సత్తుపల్లి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి, గృహ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఈ రెండు ఈ ఇద్దరు కూడా సత్తుపల్లి నియోజకవర్గానికి చెందిన వాసులే. సో ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలు తీసుకుంది. కానీ ఇక్కడ ఈ పర్టికులర్ గా సత్తుపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ కి గట్టి పోటీనిచ్చిన పరిస్థితిని మనం చూసుకోవచ్చు.
ఏమో
బీఆర్ఎస్ అంటే సత్తుపల్లిలోని ఒక మండలం, ఒక గ్రామంలో పూర్తిగా పదికి పది వార్డులు, అలాగే సర్పంచ్ స్థానాన్ని కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుందంటే బీఆర్ఎస్ హావా కూడా అక్కడ కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఆళ్లపల్లి, గుండాల, లక్ష్మీదేవిపల్లి, జూలూరుపాడు, అలాగే సుజాత నగర్, టేకులపల్లి ఈ సంబంధించి కూడా వీటిలో కూడా హస్తం పార్టీ హావా అయితే కొనసాగుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ట్రెండ్ సెట్ చేస్తుందని చెప్పాలి. అంటే ఈ మూడు విడతల్లో ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలతో, అంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు కూడా అత్యధిక స్థానాల్లో విజయం సాధించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మేము ఖచ్చితంగా మేము కూడా బరిలో ఉన్నాము, మేము కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇస్తున్నామనే విధంగానే ఈ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కూడా గట్టి పోటీనిచ్చి కాంగ్రెస్ పార్టీ పార్టీతో బరిలో నువ్వా నేనా అన్నట్లు కూడా ఈ పంచాయతీ ఎన్నికల్లో దూసుకుపోయినటువంటి పరిస్థితిని మనం ఈ రోజు జరిగిన మూడో విడత ఎన్నికల్లో చూసుకోవచ్చు. మొత్తంగా మూడు విడతల ఎన్నికలకు సంబంధించి ఫలితాలు కూడా పూర్తిగా హస్తం పార్టీకే చాలా ఫేవర్ గా ఉన్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. కొన్ని చెదురుమదురు ఘటనలు మినహా ఈ రోజు మూడో విడత ఎన్నికలు కూడా ప్రశాంతంగా ముగిసిన పరిస్థితి కనబడుతోంది. అటు కల్లూరులోని ఆ చెన్నూరు గ్రామంలో దాదాపు ఒక ఇంటర్నెట్ లో లక్షన్నర క్యాష్ ఎన్నికలకు ఓటర్లకు పంచుతుండగా ఇటు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు కూడా పట్టుకున్నాయి. మరో విషాదకరమైన సంఘటన కూడా ఈ మూడో ఎన్నికల్లో నెలకొన్న పరిస్థితి. అంటే సత్తుపల్లి మండలం బేతులపల్లి గ్రామంలో వృద్ధుడు సత్యనారాయణ అనే వృద్ధుడు ఓటు వేసి ఇంటికి వెళ్లిన క్రమంలో ఆ గుండెపోటుతో కూడా మృతి చెందిన పరిస్థితి. మరో వార్డులో అటు ఎవరైతే ఎలక్షన్ డ్యూటీ అయితే చేస్తున్నారంటే ఏజెంట్స్ ఎవరైతే డ్యూటీ చేస్తున్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్స్, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్స్ కూడా ఇద్దరి మధ్య కొంత ఘర్షణ వాతావరణం నడిచింది. ఈ ఇరు వర్గాలు కూడా పోలీసులు ఇరు వర్గాలను సముదాయించి బయటికి పంపివేసిన పరిస్థితిని మనం చూసుకోవచ్చు.
ఓకే
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఆ హావా అయితే కొనసాగుతుంది, కాంగ్రెస్ పార్టీ ట్రెండ్ సెట్ చేస్తుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ ఈ స్థానిక సంస్థల్లో దాదాపు నూట నలభై ఆరు స్థానాలు, అంటే ఇంకా ఫలితాలు ఇంకా వెలువడలేదు పూర్తిగా. కొన్ని మండలాల్లో కొన్ని గ్రామ పంచాయతీ ఫలితాలు కూడా పూర్తిగా వెలువడాల్సిన పరిస్థితి ఉంది. మూడు వేలకు ఓట్లు పైచీలకు ఎక్కువగా ఉన్న ఓట్ల గ్రామ పంచాయతీల్లో మొదటి విడత నుంచి కూడా ఫలితాలు చాలా ఆలస్యంగా వెలువడుతున్నాయి. మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఇప్పటి వరకు కూడా ఏన్కూరులో అత్యధికంగా ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఇటు కైవసం చేసుకుంది.
Okay
పెనుబల్లిలో కూడా పద్దెనిమిది స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు రాజు టోటల్ గా.
yes right Devender, thank you.